అనగనగా ఒక ఊరిలో ఒక పాలేరు ఉండేవాడు. ఓ రోజు రాత్రి పూట ఆ పాలేరుకి దాహం వేసింది. మంచినీళ్లు తాగుదామని నూతి దగ్గరకి వెళ్ళాడు. నూతిలోంచి నీళ్లు తోడుదామని తాడుకి బిందె కట్టి నీళ్లల్లోకి దింపుతుంటే నీళ్లల్లో చంద్రుడి ప్రతిబింబం కనిపించింది. అయ్యో, నూతిలో చంద్రుడు పడిపోయాడు అని పాలేరు అనుకున్నాడు. ఎలాగైనా చంద్రుడిని నీళ్లల్లోంచి తీసి మళ్లీ ఆకాశంలోకి పంపించాలి అనుకున్నాడు. బిందె మళ్లీ మళ్లీ నూతిలోకి దింపి నీళ్లు తీస్తూనే ఉన్నాడు. కాని చంద్రుడి ప్రతిబింబం నూతిలోనే ఉంది, బయటికి రావటం లేదు. చివరికి ఇన్నిసార్లు తాడుని కిందకి పైకి లాగడంతో తాడు ఠప్పు మని తెగి బిందె నీళ్లల్లో పడిపోయింది. ఒకటేసారి తాడు తెగడంతో పాలేరు కూడా వెనక్కి పడ్డాడు. వెన్నుమీద పడ్డ పాలేరు దృష్టి ఆకాశం వైపుకి వెళ్ళింది. పైన చూస్తే నెలవంక ఉండవలసిన చోటులో ఉంది. పాలేరు తనే కష్టపడి నూతిలోంచి నెలవంకని మళ్లీ ఆకాశంలోకి చేర్చాడని చాలా సంతోషపడ్డాడు. ఆ తరువాత ఆ పాలేరు చాలా మందికి ఈ విషయానికి చెప్పాడు. కానీ అందరూ వెర్రి పాలేరు అనుకుని నవ్వి ఊరుకున్నారు. ఎవ్వరూ అతనికి నిజం చెప్పలేదు.